ఒక వదిన ఆడపడుచులు ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. దాంట్లో ఒక ఆవిడ గిన్నెలు తోముతూ, ఇది అమెరికాలో రీల్ చూశాను అనమాట నేను. గిన్నెలు తోముతూ, వదిన మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు చెప్పాడు, పెళ్ళైన తర్వాత నిన్ను రాణిలా చూసుకుంటానే రాణిలా చూసుకుంటానంటే నేను ఎంతో ఉప్పొంగిపోయి మీ అన్నయ్యని చేసుకున్నాను. పెళ్ళైన దగ్గర నుంచి నా చేత ఈ పనులు చేయిస్తున్నాడు వదిన, ఏంటంటారు అసలు ఇది? మీ అన్నయ్య చెప్పేదానికి నేను చేసేదానికి సంబంధం ఉందా? మాట మీద ఉండాలి కదా మనిషి అన్న తర్వాత అంటే, అప్పుడు అమ్మాయి చెప్పిందిట, మా అన్నయ్య ఏ రోజు మాట తప్పడు, ఏ రోజు అబద్ధాలు చెప్పడు, అది మా అన్నయ్యకే సాధ్యమవుతుంది అన్నాడు. అదేంటి మరి నన్ను అలా చూసుకుంటానని చెప్పినప్పుడు ఇదేనా చేయించేది ఇక్కడ దాకా తీసుకొచ్చినానంటే, మా అన్నయ్య రాణిలా చూసుకుంటాను రాణిలా చూసుకుంటానంటే మా ఇంట్లో పని అమ్మాయి పేరు రాణి, అందుకే దానిలాగా చూసుకుంటానని నిన్నని చెప్పాడు, అది మాత్రం గుర్తుపెట్టుకో, ఆ వాడేం మాట తప్పలేదు అని చెప్తుందిట. అది పరిస్థితి. పని అమ్మాయి పేరు రాణి, అందుకనే తనలాగా నిన్ను చూసుకుంటాను అని చెప్పాడు ఆయన. అది అంటే లేడీస్ గురించి ఎన్ని జోకులు వచ్చినా అవి కొంచెం మనుషులకి కొంచెం ఆహ్లాదకరంగా ఉండేవే తప్ప కించపరిచే ఉద్దేశాలు ఏమీ లేవు. ఓకేనా?